Welcome to Drishyam news. Sangareddy Pulkal మండలంలోని గొంగులూరులో సన్నబియ్యం పంపిణీ. గొంగులూరు గ్రామంలో సన్నబియ్యం పంపిణీ చేయడం జరిగింది. అందుకు ముఖ్య అతిథిగా ఎంఆర్ఓ వంశీకృష్ణ వచ్చి ప్రారంభించడం జరిగింది. గొంగులూరు గ్రామంలో రెండు రేషన్ షాపులున్నాయి. మొదటి షాపు పెద్దోల లక్ష్మీ నాగిరెడ్డి, రెండో షాపు పల్లె కిష్టయ్య. ఇద్దరు దగ్గర ఈరోజు ఎంఆర్ఓ ద్వారా సన్నబియ్యం పంపిణీ ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత ఆర్ రామచంద్రారెడ్డి, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు రామకృష్ణారెడ్డి, గోపాల్ రెడ్డి, నాయకవాడి శ్రీకాంత్, గ్రామ పెద్దలు, యువకులు అందరూ కలిసి విజయవంతం చేశారు. సంగారెడ్డి డిస్టిక్ రిపోర్టర్ బిస్సామల్, DRUSHYAM NEWS.
బియ్యం ఒక్కరికి పెట్టాలా? ఏ సంచి ఉన్నదా నీదా?
ఉన్నది.
తెచ్చినావా? నువ్వే ఎక్కడ చూస్తారు?
ఏ పెట్టకు.
అందరికి ఇస్తారు కదా.
అదే అట్లా కాదు, ఏ ఒక్కరు ఒక్కరు తీసుకురా.
పెట్టిన గుమ్మరియాలి జోక్.
మరి ఇక్కడ పట్టుకోండి.
నువ్వు ఆ ఏలు ముద్ర పెట్టు, తర్వాత పెట్టు. ఇదైతే పెట్టు జోక్.
ఇద్దరు పట్టుకోండి.
రెడీ.
వస్తుందా బ్యానర్? వస్తుందా?
వస్తుంది.
బ్యానర్ రావాలి, మేము పక్క జరుగుతాం.
వచ్చింది వచ్చింది ఆలస్యం.
రైట్.
రెడీ.